హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం చిక్కుడుకాయ వెల్లుల్లి కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాం. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చిక్కుడుకాయలను శుభ్రం కడిగేసి అందులో వాటర్ ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో కొబ్బరి ముక్కలు వేసుకు దోరగా ఫ్రై అయ్యాక ధనియాలు, జీలకర్ర, పల్లీలు వేసి వీటిని కూడా దోరగా ఫ్రై అవ్వండి. ఇప్పుడు మన చిక్కుడుకాయలు ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ నువ్వులు వేసుకొని ఇట్లా చిటపటలాడేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిక్సీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని ఇందులో వన్ స్పూన్ కారం, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. రుచికి సరిపడు ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకోండి. ఇలా ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, గుప్పుడు కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసి అర స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని, మనం ఆల్రెడీ పొడిలో ఉప్పు వేసాం కాబట్టి వేయక్కర్లేదు. ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం కొబ్బరి పొడి కూడా వేసేసుకోండి. వేసేసి బాగా కలుపుకోండి. ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోద్ది. చివరిగా కొత్తిమీర వేసుకోండి. అంతే, మన చిక్కుడుకాయ కొబ్బరి కారం prepare. Please subscribe, like. Thank you friends, bye.